హలో అండి, అందరికీ శుభ శుక్రవారం శుభోదయం. మీ Anu Ravila. ఈరోజు వచ్చేసి నా వీడియో ఏంటంటే, ఈరోజు శుక్రవారం కాబట్టి ఎప్పుడూ కూడా శుక్రవారం ప్రత్యేకంగా లక్ష్మీదేవికి పూజ అయితే చేస్తాను. చూసారా, ఇంకా పసుపు కుంకుమ గంధంతో అయితే మంచిగా దీపపు కుందులకి మంచిగా బొట్లు పెట్టిన తర్వాత పూజ అనేది చేస్తాను. శుక్రవారం రోజు దీపపు కుందులు కడగనండి, ముందు రోజే కడిగి పెట్టుకుంటాను. ఇంకా తెల్లారితే ఇలా మంచిగా పసుపు కుంకుమలు పెట్టుకొని, అలాగే గడపకు కూడా పసుపు కుంకుమ పెట్టుకొని ఫస్ట్ ముగ్గు వేసినాకనే దీపాన్ని అనేది వెలిగిస్తానన్నమాట. ఇంక ఈరోజు వచ్చేసి నేను మా ఇంట్లో పూచిన పూలే పెట్టానన్నమాట, గన్నేరు పూలు. ఇంక ఇక్కడ బాగా వర్షాలు పడుతున్నాయండి, బయటికి వెళ్ళేటట్లేదు. ఇంకా ఇక్కడనైతే దేవుడి ముందు అష్టదళ పద్మ ముగ్గు అయితే వేశాను. శుక్రవారం వేసుకుంటే పూజ గదిలో మంచిది అండి, ఇంటి ముందు వేయకూడదంట అష్టదళ పద్మ ముగ్గు. అందుకనేసి నేను పూజ రూమ్లో వేసుకుంటానన్నమాట. ఇంకా ఇక్కడైతే కింద వెండి దీపాలు పెట్టాను. ఇక్కడ కింద అందరు దేవుళ్ళు ఉంటారనమాట. ఇంకా రెండు వెండి దీపాలు అయితే వెలిగించాను. ఇంకా మంచిగా పచ్చకర్పూరం కూడా వేశానన్నమాట పంచపాత్రలో. ఎప్పుడు కూడా పంచపాత్రలో నీళ్ళు ఉండాలండి. మనం పూజ చేసినా చేయకపోయినా స్నానం చేస్తాం కదా, ఇలా పంచపాత్ర నిండా నీళ్లు పోసి ఉంచుకోవాలన్నమాట ఎప్పుడు దేవుడి ముందు, దేవుడి గదిలో. ఇంకా అలాగే నేనైతే దీపం అనేది పొద్దున్నే పెట్టేస్తానండి, సూర్యోదయానికి ముందే. ఇంకా ఈరోజు వచ్చేసి బయట చూపిస్తాను. ఇంకా ఇది వచ్చి వీడియో కొంచెం లేటుగా తీసానమాట. పొద్దున్నే వచ్చి వర్షం పడుతుంది, అందుకనేసి నేను వీడియో తీయలేదు. మబ్బులు చూసారా ఎలా ఉందో. ఇక్కడ వచ్చేసి వాతావరణం అస్సలు బాగాలేదండి, ఎండ అనేది లేదు. ఒక 2-3 రోజుల నుంచి ఈ విధంగానే ఉంటుంది. ఇంకా చెన్నైలో వచ్చి ఇప్పుడు నవంబర్ డిసెంబర్ నెలలో మస్తు వర్షాలు అనేవి ఉంటాయన్నమాట. ఇంకా ఎండ అనేది చాలా వరకు తక్కువ. కానీ నేనైతే పొద్దున్న లేచి అయితే ఫస్ట్ దీపం అయితే పెట్టుకుంటానండి. ఇంకా ఎండ రాని వర్షం రాని ఏదైనా రాని, ఇంకా నేనైతే ఈ విధంగా చేసుకుంటేనే నాకు మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా దేవుడికైతే దీపం అయితే వెలిగిస్తాను ఈ విధంగా. ఇంకా ఆ తర్వాత దేవుడి పని మొత్తం అయిపోయినాక చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. మా అక్క చేస్తుంది చపాతీ, సూపర్గా చేస్తుందండి. ఎందుకంటే తను ఉండడం వల్ల కొంచెం నేను పని అనేది తొందరగా అయిపోతుంది. ఇంకా లేకపోతే ఇంకా ముందు లేవాలన్నమాట. ఒక మంచిగా ఒక అర్ధగంట ముందే పిండి అనేది నానబెట్టిందనమాట. చాలా స్మూత్గా మెత్తగా వస్తాయి చపాతీలు. ఇంకా ఒక పక్క చేసుకుంటూ ఒక పక్క కాలుస్తున్నాం అనమాట. చూసారా, చపాతీలు మస్తు స్మూత్గా వస్తాయి, మెత్తగా వస్తాయండి చపాతీలు అనేవి. ఇంక ఈ విధంగా అయితే నా పని అయితే రోజు చాలా తొందరగా చేసుకుంటాను. ఎందుకంటే ఎంత పనున్నా ఫస్ట్ అయితే పూజ అయితే చేస్తానండి. పూజ చేసుకున్నానంటే ఇంకా పనులన్నీ తొందరగా అయిపోతాయి. ఇంకా నైటే నేనైతే అంట్లు తోమి పెట్టుకుంటానన్నమాట. నైట్ మొత్తం పని ఎంత చేసి పెట్టుకుంటే పొద్దున్నే లేచిందే ఈజీగా ఉంటుంది. మనం పూజ చేసుకున్న వెంటనే టిఫిన్ అనేది చేయొచ్చు. ఇంకా పిల్లలకైతే ఈరోజు వచ్చి స్కూల్ లేదనమాట. ఇంకా వర్షం పడుతుంది కాబట్టి ఈరోజు స్కూల్కి లీవ్ చెప్పారనమాట. అందుకనేసి ఈరోజు పిల్లల హడావిడి అనేది లేదు కాబట్టి కొంచెం నార్మల్గా టిఫిన్ అయితే కొంచెం లేటుగానే చేస్తున్నాం అనమాట. ఇంకా ఈ విధంగా అయితే చపాతీ అయితే ఈరోజు మా ఉదయం టిఫిన్ అనమాట. ఇంకా చపాతీ చేసి అందరు తినేసిన తర్వాత అన్నీ మంచిగా మళ్ళీ క్లీన్ చేసుకొని ఇంకా చపాతీలోకి అయితే ఈరోజు పొన్నగంటి కర్రీ చేసిన అనమాట. ఆకుకూర అస్సలు తినరండి ఇంట్లో, ఇంకా చపాతీలకైతే తినాల్సిందే అని చేశాను. కూరగాయలు అయితే ఇప్పుడు బయటికి వెళ్ళి తేవడానికి లేదు, వర్షం పడుతుందని, అందుకని ఆకుకూర చేశాను. ఇంకా అన్నీ తినేసినాక అంట్లయితే టిఫిన్ అంట్లయితే మొత్తం కడిగేసి ఆ తర్వాత ఇల్లు అయితే మంచిగా పొద్దున్నే అయితే మొత్తం తూడ్చేసానండి, క్లీన్గానే ఉంది. నేను చూస్తున్నాను కొంచెమైనా మబ్బులు పోయాయా, వర్షం ఏమన్నా రాకుండా ఉంటుందా అనేసి. ఎందుకంటే బట్టలు అనేవి ఆరేయాలని చూస్తున్నాను అనమాట. కానీ ఈరోజు వచ్చి వాతావరణం అస్సలు బాగాలేదండి. ఇంకా వంట అయితే స్టార్ట్ చేద్దాము. ఇంకా బియ్యం అయితే మంచిగా కడిగేసి ఫస్ట్ నానబెట్టాను అనమాట. ఇంకా అక్క అయితే బాటిల్స్ అన్నీ కడిగేస్తుంది పిల్లలవి, నిన్నటివి స్కూల్ బాటిల్స్ అనమాట. ఇంకా మంచిగా వీటిని అయితే శుభ్రంగా మంచిగా వేడి నీళ్ళతో కడిగేస్తాము ఫస్ట్. ఇంకా ఈ విధంగా వీటిని మంచిగా విమ్మేసి కడిగినామంటే క్లీన్గా నీట్గా ఉంటాయి. ఇంకా వంటగది అయితే ఎప్పటికప్పుడు మంచిగా తూడ్చి పెట్టుకుంటాం అనమాట. ఇంకా టీ అయితే పెట్టుకున్నామండి. ఫస్ట్ అయితే కొంచెం వేడివేడిగా టిఫిన్ తిన్న తర్వాత టీ తాగామంటే ఇంకా వంట అనేది స్టార్ట్ చేయొచ్చు అనమాట. దొండకాయలు చేస్తాను ఈరోజు, దొండకాయ కర్రీ. వీటిని ఒక 10 నిమిషాల ముందే నానబెట్టామంటే వీటికి ఉన్న గమ్ము మాదిరి జిగుటు మాదిరి ఉంటుంది కదా, అదంతా నీట్గా పోద్ది అనమాట. ఒక 10 నిమిషాలు అట్లా నీళ్ళు పోసి నానబెట్టినామంటే ఇంకా ఈ విధంగా అయితే ఇదైతే తమిళ్లో వచ్చి కోవకాయ అనమాట, తెలుగులో వచ్చి దొండకాయ. ఇంకా కూర అయితే స్టార్ట్ చేసింది. ఒక పక్క బియ్యం అయితే పెట్టేసాం పొయ్యి పైన. ఇంకా దొండకాయ కూరకైతే కొంచెం మంచిగా ఆయిల్ వేసి అలాగే ఉల్లిపాయలు వేసి కొన్ని ఆవాలు వేసాము. ఎందుకంటే ఈరోజు వచ్చేసి వెజిటేబుల్స్కి వెళ్ళలేదన్నమాట. ఉల్లిపాయలు వచ్చి ఉల్లిగడ్డలు వచ్చేసి ఇంట్లో తక్కువ ఉన్నాయి. అందుకనేసి ఈరోజు వచ్చి నేను చెన్నై వంట వండట్లేదు. ఇక్కడ తమిళనాడు వంట వండాలంటే ఉల్లిపాయలు చాలా ఎక్కువ ఉండాలన్నమాట, టమాటాలు ఉల్లిపాయలు. ఎందుకంటే ఎక్కువగా ఇక్కడ పులుసులు సాంబార్లు ఎక్కువ తింటారు కాబట్టి ఈరోజు వచ్చి ఇంకా ఉల్లిగడ్డలు వచ్చేసి ఇంట్లో తక్కువ ఉన్నాయి. అందుకనేసి నేను దొండకాయ కూర అయితే చేస్తున్నా. ఇంకా మా వారికి కూడా కొంచెం ఒళ్ళు సరిగ్గా లేదనమాట, హెల్త్ బాగా కోల్డ్ ఉందన్నమాట. అందుకనేసి ఆయన లేవలేరు. ఈరోజు వచ్చి ఆఫీస్కి కూడా వెళ్ళట్లేరు అనమాట. వాతావరణం చేంజ్ అయ్యేసరికి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. ఇక అట్లనే ఇంకా రసం అయితే రెడీ చేస్తున్నాండి. టమాటాలు అలాగే చింతపండు అన్నీ పిసికేసి మంచిగా నీళ్ళు పోసేసి మనం పులుపు చూసుకొని పక్కన పెట్టుకోవాలి. కరివేపాకు అన్నీ వేసి ఒక పక్క దొండకాయ కర్రీ అయితే అవుతుందన్నమాట. దొండకాయలు మంచిగా వేగినాక అయితే పసుపు అనేది వేస్తుందన్నమాట. పసుపు వేసి మంచి పొగ బాగా వస్తుందండి వంట చేసేటప్పుడు. ఈ పొగ వల్ల నాకు వచ్చేసి వీడియో కొంచెం మబ్బుగానే వస్తుందన్నమాట. ఇంకా ఈ విధంగా అయితే వంట అయితే చేస్తున్నాను దొండకాయ కూర ఈరోజు. ఇంకా మా వారికి వచ్చి తమిళనాడు వంటలే ఎక్కువగా మంచిగా తింటారనమాట. అలాంటప్పుడు నేను ఏం చేస్తాను అంటే ఇట్లా దొండకాయ కర్రీ చేసినప్పుడు తప్పకుండా రసం అయితే చేస్తానన్నమాట. అన్నం కూడా ఉడుకుతుందండి మంచిగా. ఇంకా దొండకాయలు కూడా కొంచెం వేగిపోయాయి. దీంట్లో కొంచెం కారం అయితే వేసాము. ఇంకా మా ఊరి కారమే వేసానమాట. ఇంకా వీళ్ళ కారంలో అయితే మసాలాలు కలుస్తాయి కాబట్టి నార్మల్ కర్రీకి అయితే బాగోదు. ఇది తెలంగాణ వాళ్ళకి తెలుసండి దొండకాయ కూర అనేది. ఇందులో కొంచెం అల్లం కూడా వేసింది అనమాట. అల్లం వచ్చి స్కిప్ అయిపోయింది. ఇది వచ్చేసి కొంచెం మసాలా అనమాట. వేసేసి మంచిగా కలిపి దింపేసిన. ఇంక ఇది వచ్చేసి రసానికి అయితే తాలింపు అనమాట. కొంచెమే ఆయిల్ వేసి కొన్ని మెంతులు, అలాగే ఆవాలు, అలాగే జీలకర్ర ఇవన్నీ వేసి మంచిగా పోపు అయితే పెట్టాలన్నమాట రసానికి. ఇంకా కరివేపాకు అయితే నేను పులుసులోనే వేసి పెట్టేశాను. ఆయిల్లో వేసి ఎగురుతుందనమాట. అందుకనేసి నేను రసంలో నార్మల్గా వేసేసిన. ఇదంతా ఇందులో పోసేయాలి. ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. రసం పౌడర్లో ఎండుమిరపకాయల పౌడర్ కలుస్తుంది కాబట్టి ఇంకా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. ఈ విధంగా ఈ రసం అనేది మసలేటప్పుడు ఇంకా మనం రసం పౌడర్ అనేది వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ ఫుల్గా పడుతుంది. ఇంకా ఈ విధంగా మంచిగా ఒక ఉడుకు అనేది రానిచ్చేసి స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్నామంటే రసం అయిపోయినట్టే. ఇంకా కొంచెం మిరియాల పౌడర్ కూడా చల్లాను. వంటలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా అన్నం అయితే అయిందండి వేడివేడిగా మంచిగా. అలాగే దొండకాయ కర్రీ చూసారా, ఇది అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి, తెలంగాణ వంట అన్నమాట. ఇంక ఈరోజు వచ్చేసి నా వీడియో ఇదే అన్నమాట. మీకు నచ్చితే కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూస్తే మాత్రం తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇదైతే పొనగంటి కూర అనమాట. తప్పకుండా లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరూ నా వీడియోలు చూసి సపోర్ట్ చేస్తే నేను ఇంకా మరిన్ని వీడియోలు నేను యూట్యూబ్లో పెడతానన్నమాట. ఇంకా ఈరోజు వంటలు వచ్చేసి నావి ఇవే అనమాట. చూసారా రసం ఎంత బాగుందో, వేడివేడిగా ఉందండి మంచిగా. ఇంకా ఈరోజైతే నా వీడియో ఇదేనండి.